VTV Telangana news కి స్వాగతం.
కొత్తపేట డివిజన్ పరిధి అల్కాపురి రోడ్డు నెంబర్ ఒకటిలో సమీర్ బైక్ పాయింట్ ఎదురుగా ఎస్ ఫోర్ బేక్ వరల్డ్లో రుచికరమైన వంటకాలు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద bakery items, chaat items, frankies, French fries, nuggets, momos, ice క్రీంలు, cool drinks, water bottles మంచి రుచితో, శుచి శుభ్రతతో, సరసమైన ధరలతో లభిస్తున్నాయని తెలిపారు. కేక్స్ అందుబాటు ధరల్లో విక్రయిస్తున్నామని, నూతన సంవత్సరం సందర్భంగా ఇంకా రేట్లు తక్కువ చేస్తామని అన్నారు. అయితే మా వద్ద ప్రత్యేకత బర్త్డేలు కూడా ఇక్కడ చేసుకోవచ్చని తెలిపారు. కావున ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine seven zero five eight seven six seven three zero నెంబర్కు సంప్రదించాల్సిందిగా సూచించారు.
ఇది మాది వచ్చేసి ఇన్ హౌస్ బేకింగ్తో ఉన్న బేకరీ అండి. మేము రీసెంట్గా రిలొకేట్ చేసాము. అక్కడ అల్కాపురి రోడ్ నెంబర్ వన్లోకి రిలొకేట్ చేసాము. ఇంతకుముందేమో సాయిబాబా టెంపుల్ దగ్గర పార్క్, అల్కాపురి సా- పార్క్ పక్కన ఉండేది రోడ్ నెంబర్ ఫైవ్లో. మేము అన్ని అన్ని బేకరీ ఐటమ్స్ అన్నీ ఇన్ హౌసే బేక్ చేస్తాము. అన్నీ ఫ్రెష్గా ఉంటుంది. హైజీన్ హైజీన్గానే మేము అంతా మెయింటైన్ చేస్తున్నాము. ఆ, అన్ని రకాల కేక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ థర్టీ ఫస్ట్ కోసము మేము ఆఫర్లో రీజనబుల్ రేట్స్తోని ఆఫర్ స్టార్ట్ చేసాము. ప్లమ్ కేక్ కూడా చాలా రీజనబుల్గా త్రీ పెట్టేసాము ఇప్పుడు ప్రైసెస్ అన్నీ. అండ్ థర్టీ ఫస్ట్కి అండ్ ఫస్ట్కి కూడా ఇంకా మంచి ఆఫర్స్ వచ్చే లాగా ప్లాన్స్ చేస్తున్నాము. So please visit us and give your feedback. Thank you.
మన ఫోన్ నెంబర్ ఏంటంటే మన కాంటాక్ట్ చేయాలి?
కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine seven zero five eight seven six seven three zero. Location Alkapuri, opposite to Sameer Bike Point, Alkapuri road number one. ఇది త్రీ మూడు రోడ్స్ ఉంటాయి. కా- మంచి కార్నర్లో మనకు కావాలంటే బర్త్డే, చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కూడా చేసుకునే ఫెసిలిటీ కూడా మేము ఇస్తున్నాము. ఇక్కడ బేకరీ ఐటమ్స్తో పాటు momos, French fries, spring potato and spring rolls, nuggets, chicken popcorns అలాంటివి కూడా ఉంది. మళ్ళీ ఫ్రాంకీ రోల్స్ ఉన్నాయి. చాట్ ఇవన్నీ అన్ని రకాల చాట్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి.